చెప్పినా నాకు భయం అవుతుంది అనుకుంటున్నారు మీలో. కొంచెం న్యాచురల్ గా కానీ మనం ఆలోచించినట్టయితే మూడు విషయాల మీద మనం నమ్మకం ఉంచుకుంటే మన భయాలన్నింటినీ కూడా మనం పారద్రోలొచ్చంట. అందులో మొదటిది ఏంటో తెలుసా? దేవుని మీద నమ్మకం ఉంచడం. ఆ మాట ఒక్కసారి చదువుదామా? ఆ మాట ఒక్కసారి చదువుదామా? ఆది కాండంలో కానీ మనం చూస్తే, ఎవరు బైబిల్స్ తీయొద్దులేండి, ఎవరు బైబిల్స్ తీయొద్దు. ఆది కాండంలో నుంచి కానీ మనం చూస్తే మన సృష్టికర్త ఎవరు చెప్పాలి? దేవుడు అంటా ఉన్నాడు, మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరుని చేద్దామని చెప్పి దేవుడు అనుకున్నాడంట. ఇప్పుడు ఆ మాట చదివినప్పుడు మనకేమనిపిస్తుంది? మనల సృష్టికర్త ఎవరు? దేవుడు కదా. అలాగే బైబిల్లో మనం అంశాలు చదువుకుంటా పోతే దేవుడు నీతిమంతుడు, న్యాయవంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు కదా. చనిపోయిన లాజర్ను లేపిన దేవుడు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చిన దేవుడు, మన్నాన్ని కురిపించిన దేవుడు కదా. ఎస్తేరు మొర్దెకై ద్వారా ఆదేశాన్ని అందుకున్నప్పుడు, ఉపవాసం ఉన్నప్పుడు తన యూదుల ప్రజలందరినీ రక్షించిన దేవుడు. యోనా నినేవే పట్టణానికి ఉగ్రత వస్తుందని చెప్పినప్పుడు నినేవే పట్టణస్థులు గోనె పట్ట కట్టుకుని నలభై దినాలు ఉపవాసం ఉన్నప్పుడు ఆ ఉగ్రతను తప్పించిన దేవుడు, సొదొమ గొమొర్రాన్ని నాశనం చేసిన దేవుడు కదా. ఇవన్నీ మనకు తెలుసు కదా. అయితే ఎస్తేరు ప్రార్థించినప్పుడు ఏ దేవుడైతే యూదులను కాపాడాడో ఆ దేవుడినే మనము దేవునిగా కలిగి ఉన్నాం కదా. కలిగి ఉన్నామా లేదా? కలిగి ఉన్నాం కదా. ఇప్పుడు మన నమ్మకాన్ని ఎవరి మీద ఉంచాలి? ఎవరి మీద? దేవుడు అంటా ఉన్నాడు, యేసుక్రీస్తు వారు అంటా ఉన్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండినట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమని కదా. ఇప్పుడు యేసుక్రీస్తు వారు శిలువ మరణానికి వెళ్ళేటప్పుడు పలికినటువంటి మాట ఏంటంటే, అమ్మా మీరు నా కోసం ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవన్నారు. అంటే అదే దేవుడు నాకు మొరపెట్టు, నేను మీకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడు కదా. ఇన్ని మాటలు బలమైనటువంటి వాగ్దానాలు చేసిన దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు ఇప్పుడు మనం నమ్మకం ఎవరి మీద ఉంచాలి? మరి ఎవరి మీద అండి? దేవుని మీద ఉంచాలి. కానీ ఈ రోజుల్లో ప్రజలు దేని మీద ఉంచుతున్నారు తెలుసా? ఒక నాలుగు సంవత్సరాల క్రితం బానే ఉన్నారు, మళ్ళీ మొదలు పెట్టారు తాయెత్తులు, మళ్ళీ లక్ష్మీదేవి ఫోటో వేసుకొని తోరణాల మధ్యలో కట్టుకుంటున్నారంట. శుక్రవారం ఆడపిల్ల పుడితే మళ్ళీ శుక్రవారం వెళ్ళిపోతుంది కాబట్టి ఆ శుక్రవారం ఏం స్పెషల్ మనం మనకు తెలియదు. మరి ఈ సిద్ధాంతాలు మళ్ళీ ఎవరు తీసుకొచ్చారో తెలియదు. మనల్ని రక్షించిన దేవుడు భూమి ఆకాశములను సృష్టించినటువంటి గొప్ప దేవుడు ఆయన. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ మనలోనికి ప్రాణవాయువును ఊదినటువంటి గొప్ప దేవుడు ఆయన. మళ్ళీ ఎందుకు మళ్ళీ ప్రజలు ఈ లోకానుసారమైన ఆచారములు తిరుగుతున్నారండి?
అంటే మనిషిలో విశ్వాసం అనేది తగ్గిపోయింది. అంటే నువ్వు దేనికి భయపడుతున్నావు? మళ్ళీ దేనికి భయపడుతున్నావు? దేవుడు అంటా ఉన్నాడు ప్రతి దినము మంచిది మంచిది అంటున్నాడు. చాలా స్పష్టంగా ఆలకించాల్సిందిగా కోరుకుంటున్నాను ఈ మాట. దేవుడు ప్రతి దినము మంచిది మంచిది అంటుంటే నీవు మాత్రం సోమవారం మంచిది, మంగళవారం మంచిది కాదు, మళ్ళీ శుక్రవారం మంచిది కాదు, అలాగ ఆదివారం మంచిది కాదు, ప్రతిదీ మళ్ళీ దినాలను చూసుకుంటున్నావు నువ్వు. అంటే నువ్వు ఎవరిని చూస్తున్నావు? దేవుణ్ణి చూస్తున్నావా? మనుషులు పెట్టే ఆచారాల వైపు చూస్తున్నావా? హల్లెలూయా, హల్లెలూయా. మన నమ్మకం దేవుని మీద ఉంచాలంట. మన మన నమ్మకం హృదయపూర్వకంగా ఎవరైతే దేవుని మీద నమ్మకం ఉంచుతారో అలాంటి వాళ్ళను దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆదుకుంటాడంట. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మన భయం వెళ్ళిపోవాలంటే ఈ లోకానుసారమైనటువంటి ఆ దాన్ని ఏమంటారంటే ప్రజలు పాటించేటటువంటి ఆచారాలు మనం పాటించకుండా ఉండాలంటే దేవుణ్ణి మనం నమ్మాలి. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే మనం ఊహించడానికి కూడా వర్ణించడానికి కూడా మాటలు సరిపోలేనంత పెద్ద దేవుడు ఆయన. సముద్రానికి హద్దులు పెట్టింది ఎవరండి? మనిషా? ఎవరు పెట్టారు? దేవుడే పెట్టాడు. మరి అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉండి సృష్టించిన సృష్టికర్తను మర్చిపోయి సృష్టిలో ఉన్నటువంటి వస్తువుల వైపు మళ్ళీ వెళ్ళడం అంటే దానికంటే దుర్గతి, దానికంటే చెడ్డది ఇంకొకటి వేరేది ఏమీ ఉండదన్నమాట. అందుకే భయం భయపడేది ప్రతిదానికి కదా, ప్రతిదానికి భయపడేది అందుకే. పిల్లు అడ్డం వచ్చి పిల్లు ఎదురొస్తే భయం కదా, విధవరాలు ఎదురొస్తే భయం. బైబిల్లో ఏమన్నా రాసి పెట్టి ఉంచిందా ఇలాంటి అడ్డు వస్తే మీరు వెళ్ళొద్దని చెప్పి ఉందా అండి? లేదు కదా. హల్లెలూయా, హల్లెలూయా. మనిషి ఒంటరిగా వచ్చాడు. మనిషిని దేవుడు ఒంటరిగానే తీసుకెళ్తున్నప్పుడు ఈ సిద్ధాంతాలు ఈ ఆచారాలన్నీ మనిషి పెట్టుకుంటున్నప్పుడు ఇంకా దేవుని భయం ఎక్కడుంది నీకు? దేవుని మీద నమ్మకం ఎక్కడుంది నీకు? నీకు దేవుని మీద నమ్మకం లేదు కాబట్టే నువ్వు ప్రతిదానికి తుమ్మినా దగ్గినా నడిచినా ఏడ్చినా సౌండ్ కూడా భయపడతా ఉన్నావు. కాబట్టి దేవాది దేవుని మీద, సృష్టికర్త మీద ఎవరైతే నమ్మకం ఉంచుతారో అలాంటి వాళ్ళకి భయం అనేది అస్సలు ఉండదన్నమాట. రెండోది చూద్దాం, మన మీద మనకి నమ్మకం ఉండాలంట. రెండోది ఎవరి మీద ఉండాలంట? Self confidence. ఆ మాట చూద్దామా ఒకసారి? యోహాను సువార్త మూడో అధ్యాయం తీయండి. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం ఒక్కసారి చూడండి అమ్మా.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఆ, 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 ఆ. చాలమ్మా. ఇంకొక మాట ఒక దగ్గర ఉంటది, ఎందరైతే ఆయన అంగీకరిస్తారో వారందరూ ఎవరంట? దేవుని కుమారులంట. ఇప్పుడు మన మీద మనం నమ్ము నమ్మకం ఉంచుకోవాలనే మాటను గురించి నేను చెప్తా ఉన్నాను. ఇప్పుడు మన మీద మనం ఎందుకు నమ్మకం ఉంచుకోవాలంటే, మన తండ్రి ఎవరు ఇప్పుడు చెప్పాలి? మన తండ్రి ఎవరు? శారీరకంగా మా నాన్న ద్వారా మా అమ్మ ద్వారా నేను ఈ భూమి మీదకి వచ్చాను, కానీ రక్షణ పొందిన తర్వాత ఇప్పుడు నా మన తండ్రి ఎవరండి చెప్పాలి? దేవుడు కదా. అదేవిధంగా ఇంకొక దగ్గర ఒక మాట ఉంటుంది, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడంట. ఈ మట్టి మనిషి అయిన మమ్మ మనల్ని దేవుడు తన కుమారులుగా పిలుస్తున్నాడు కదా. ఈ మట్టి మనిషి అయిన మనలో నివసించేటటువంటి దేవుడు అంట ఎవరికంటే గొప్పవాడంట? ఎవరైతే నిద్రపోతున్నారో వాళ్ళందరికంటే. రెండు చేతులు పైకైతే హల్లెలూయా చెప్తామా? నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడంట. ఇప్పుడు మనలో ఎవరు ఉంటున్నారు చెప్పాలి, పెద్దగా చెప్పాలి అందరూ. ఇప్పుడు మనలో మరి దేవుడు ఉంటున్నప్పుడు మనల్ని మనం ప్రేమించుకోవాలా వద్దా? ఇప్పుడు అందరూ గుడికి వస్తున్నారు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చారంటే ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కన్ను దృష్టి నిలిచి అంటున్నాడు కాబట్టి ప్రజలందరూ ఎక్కడికి రావడానికి ఇష్టపడతారు? చర్చికి రావడానికి కదా. అదే మరి కొరింథీయులకు రాసిన పత్రిక ఒక దగ్గర ఒక మాట ఉంటుంది కదా, మీ దేహము దేవుని ఆలయమై ఉన్నది. ఇప్పుడు మన దేహంలో కూడా ఎవరు నివసిస్తున్నారంట అమ్మా? ఎవరు నివసిస్తున్నారు? మన దేహంలో కూడా దేవుడు నివసిస్తున్నాడు. ఇప్పుడు మన దేహంలో దేవుడు నివసిస్తున్నప్పుడు మనకు విలువ ఉందా, విలువ లేదా? అందరు చెప్పాలి, పెద్దగా నోరు తెరిచి చెప్పాలి ప్రతి ఒక్కరు. విలువ ఉంది కదా. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, స్త్రీలేమి, పురుషులేమి, ఏ భేదము లేదు. ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వారందరూ కూడా దేవుని కుమారులు అనబడతారని చెప్పి దేవుని వాక్యం హెచ్చరిస్తా ఉంది. ఇప్పుడు దేవుని దృష్టిలో స్త్రీలమైన పురుషులమైన ఏ దేశస్థులైనా సరే అందరినీ నడిపించేది ఏ ఆత్మ? దేవుని ఆత్మ. ఇప్పుడు దేవుని ఆత్మ మనలో నివసిస్తున్నప్పుడు మరి మనం ఏ పని చేయని చేతగాని చేతగాని వాళ్ళగా దేవుడు సృష్టించాడు మనల్ని? చెప్పాలి, సృష్టించలేదు. ఈ సృష్టి అంతటి మీద దేవునికి దేవుడు ఎలాగైతే అధికారం కలిగి ఉన్నాడో, దేవుడు అంటా ఉన్నాడు, మీరు ఈ భూమి మీద దేన్నైతే బంధిస్తారో దానిని దేవుడు బంధిస్తాడంట. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు.
దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప అధికారం ఏంటంటే, మీరు దేనినైతే ఈ భూమి మీద బంధిస్తారో అది బంధించబడుతుందంట. మీ నోటితోటి మీరు ఏదైతే పలుకుతారో దాన్ని నేను చేస్తానంటున్నాడు దేవుడు. నా నామమున మీరు దయ్యములను వెళ్ళగొడతారు, నా నామమున మీరు అద్భుత కార్యములు జరిగిస్తారు, నా నామమున మీరు సూచక్రియలను జరిగిస్తారు, నా నామమున గొప్ప కార్యములు, నాకంటే గొప్ప కార్యములు జరిగిస్తారంటున్నాడు దేవుడు. అంత అధికారం మనిషికి దేవుడు ఎందుకు ఇచ్చాడు తెలుసా? మనము కూడా దేవుని కుమారులం కాబట్టి. ఇప్పుడు మనల్ని మనం ప్రేమించుకోవాల్సిన అవసరం ఉందా లేదా అండి? ఉందా లేదా చెప్పాలి. ఏ మనిషి భయపడతాడు తెలుసా? ఏ మనిషి అయితే దేవుణ్ణి తన హృదయంలో చేర్చుకోవట్లేదో, ఏ మనిషి అయితే సంపూర్ణంగా తన జీవితం మీద దేవునికి అధికారం ఇవ్వట్లేదో ఆ మనిషి ఈ లోకంలో కలిగేటటువంటి శ్రమలకు భయపడతాడంట. ఒకసారి చూద్దామా? యోహాను సువార్త పదిహేడో అధ్యాయం నాలుగో వచనంలో ఏమంటుందో ఆ మాట ఒక్కటి చదువుదాం. రెండోదిగా యోహాను సువార్త పదిహేడో అధ్యాయం, ఆ నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా భూమి మీద నిన్ను మహిమ పరిచితిని.
చేయుటకు చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి నిన్ను మహిమపరిచితిని.
చాలు. ఈ మాట ఎవరు చెప్తున్నారో తెలుసా అండి? స్వయంగా యేసుక్రీస్తు వారు తండ్రితో చెప్తున్నాడంట. ఏమన్నా తెలుసా? చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని శక్తి వంచన లేకుండా చెప్తున్నా అన్నాడు. అంటే మనిషిగా పుట్టినటువంటి మనందరికి కూడా ఒక బాధ్యత ఉంది తెలుసా? చదువుకునే పిల్లలైతే చక్కగా చదువుకునే ఎగ్జామ్స్ రాయాలంట. ఉద్యోగం చేసే వాళ్ళైతే చక్కగా చేతికొచ్చిన పని కంప్లీట్గా కంప్లీట్ చేసి బాస్ తోటి మంచివాడు అనిపించుకోవాలంట. అలాగే స్త్రీ స్త్రీ అయితే తన కుటుంబం కొరకు తన ఇంటి వారందరి నడతను కనిపెట్టుకొని ఉండాలంట, చక్కటి కృప కలిగిన ఉపదేశం చేయాలంట. అలాగే పురుషుడైతే తన సమయమందనను అసమ అసమయమందైనను ప్రార్థన చేయాలంట. ఈ టైంలో చేయాలి, ఆ టైంలో చేయాలని కాదు. కుటుంబం కొరకు తండ్రి యోబులాగా ప్రతి ఉదయం లేచి తన పిల్లల కొరకు ప్రార్థన చేయాలంట. అలాంటి గొప్ప ధన్యత ఎవరు పాటించగలుగుతారంటే ఏ పనైనా పర్ఫెక్ట్గా చేయగలిగిన వాళ్ళు. సగం సగం చేసి వదిలిపెట్టే వాళ్ళని దేవుడు ఆశీర్వదిస్తాడా? ఇప్పుడు ఎగ్జామ్ ఉంది, ఎగ్జామ్ వన్ వీక్లో ఉంది. ఎగ్జామ్ వన్ వీక్లో ఉన్నప్పుడు మనం ఎప్పటి నుంచి కష్టపడి చదవాలి? ఎగ్జామ్ ఉందని తెలిసినప్పటి నుంచి అన్నా కనీసం కష్టపడి చదవాలి. కానీ రేపు ఎగ్జామ్ అంటే ఈరోజు చదువుతామని అనుకోండి, ఇప్పుడు నువ్వు నీ పని నువ్వు కరెక్ట్గా చేసినట్ట లేదు కదా. అలాగే వర్షాలు ఇంకొక నెల రోజుల్లో పడతాయని నీకు తెలుసు. అప్పుడు నీ పొలం అంతా నువ్వేం చేస్తావు? చదును చేసి దానిలో ఉన్న చెత్త వేస్ట్ అంతా తీసేసి నీట్గా చేసుకుంటావు కదా. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే అలాగే మనందరికీ తెలుసు యేసుక్రీస్తు వారి రాకడ త్వరలో ఉంది. అప్పుడు మనం ఏం చేయాలి మరి?
ప్రార్థన చేయుట యందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు ఎడతెగక, బోధ యందు ఎడతెగక ఉండాలంట. ఇప్పుడు చేయుటకు దేవుడు మనకిచ్చిన పనులన్నీ ఎవరైతే కంప్లీట్గా చేస్తూ ఉంటారో, కొద్దిమంది ప్రార్థనకు వస్తారు, ఒక ప్రార్థనకు వస్తే ఇంకొక ప్రార్థనకు రారు, అన్నీ బాగున్నా సరే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంటే మనకి ఇష్టం వచ్చినట్టు చేయడం కాదు దేవుని పని అంటే. చేయుటకు నీ నీవు నాకు ఇచ్చిన పని శక్తి వంచన లేకుండా చేయడానికి నాకు బుద్ధినివ్వయ్యా, నాకు జ్ఞానం ఇవ్వయ్యా అని ఎవరైతే కంప్లీట్గా దేవుని మీద ఆధారపడి పనిచేస్తారో అలాంటి వాళ్ళు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. అందుకే మన మీద కూడా ఆధారపడి ఉంది. మనం చేసే పనులను బట్టి కూడా దేవుడు మనకు సహాయకర్తగా ఉంటాడనమాట. మూడో విషయం ఒక్కసారి చూద్దామా? అందరూ బైబిల్లో నుంచి ఒక మాట తీయండి. మొదటి యోహాను నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఈ ఒక్క మాట చదివి ఇచ్చి నేను ముగిస్తాను. మొదటి యోహాను నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
ప్రేమలో భయ భయముండదు భయముండదు అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును.
ఆ, ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, ఆ చాలమ్మా, అక్కడ వరకు చాలు. ప్రేమలో ఏముండదంట అండి?
భయం
భయం ఉండదంట. ఇప్పుడు మనం గమనిస్తే మొదటిదేమో దేవుని మీద నమ్మకం ఉంచాలి, అప్పుడు మన భయం పోతుంది. రెండోది మన మీద మనకి, మనం చేసే పనిని బట్టి. అర్థమవుతుందా? మనం ఏ పని చేసినా పర్ఫెక్ట్గా చేస్తుంటే మనకి ఎవరు సహాయం చేస్తారని నమ్మకం ఉంటుంది మనకి. మనం ఇంకా అలాంటప్పుడు ఫెయిల్ అవుతానని భయపడాల్సిన అవసరం ఉందా? ఉందా? లేదనమాట. హల్లెలూయా. అలాగే మూడోది ఏంటంటే ప్రేమలో భయం అస్సలే ఉండదంట. ఇప్పుడు వివాహ బంధాన్ని తీసుకుందాం మనం. ప్రతి భర్తకి దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటంటే నీ భార్యను ప్రేమించమంటున్నాడు. అదేవిధంగా భార్యలకు దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటంటే భర్తకు లోబడి ఉండమంటున్నాడు కదా. అయితే ఏ వ్యక్తి అయితే ఏ వ్యక్తి అయితే ఆ వివాహ బంధంలో ఉన్నటువంటి భార్య భర్తలు ఇద్దరు వారి నియమాలను కరెక్ట్గా చేస్తారో ఇప్పుడు వారిద్దరూ ఎలాంటి పరిస్థితికైనా భయపడతారండి? భయపడతారా? భయపడరు. అలా కాకుండా భర్త ఒకటి చెప్తే భార్య ఒకటి చేస్తుంది, భార్య ఒకటి చెప్తే భర్త ఒకటి చేస్తున్నాడు. ఒక ఒకరికొకరికి ప్రేమ లేదు, ఒకరి మధ్య ఒకరికి సమాధానం లేదు, ఒకరి మాటకు ఒకరికి విలువ లేదు, గౌరవం లేదు. ఎలా పడితే అలా తిట్టుకుంటారు, ఎలా పడితే అలా మాట్లాడుకుంటారు, ఎలా పడితే అలా కొట్టుకుంటారు అనుకుందాం. తాగుబోతైన భర్తని సహించలేని భార్య తను ఒక మాట అంటే తిను వేరేది ఇసిరేసింది అనుకోండి ఆయన మీద. ఇప్పుడు వారిద్దరి మధ్య ప్రేమ లేనప్పుడు ఏమొస్తుందో తెలుసా? ఆటోమేటిక్గా భయం వస్తుంది. ఇంతకుముందు భార్య భర్తలు, భర్త పిల్లలిద్దరిని తలుపేసి చనిపోయేటట్టు చేశాడు మూర్ఖుడు కదా. హల్లెలూయా, హల్లెలూయా. అంత భయంకరమైన పరిస్థితికి కుటుంబం వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే ప్రేమ లేదు వారిద్దరి మధ్య. ప్రేమ లేకపోవడం వల్ల జీవితం అంటే భయపడిపోయాడు, పని చేయడం అంటే భయపడిపోయాడు. ఈ రోజుల్లో చేతితో కష్టపడి పని చేయడం అంటే చాలా మందికి భయం కదా. ఏ ఏ భార్యాభర్తల మధ్య అయితే సరి అయినటువంటి ప్రేమ బాధ్యతలు ఉంటాయో ఆ వారిద్దరూ ధైర్యంగా ఉంటారంట. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రోత్సాహపరిచే భర్త ఉన్నప్పుడు భార్య ఎక్కడైనా ధైర్యంగా నాలాగా నిలబడి మాట్లాడిద్దండి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఏ పని ఏ పని చేద్దామన్నా భర్త చేయలేదనుకోండి, స్త్రీలను భార్యలు చేయగలుగుతారా? ఏ పనైనా చేయలేరు. అలాగే భర్త ఏ పనన్నా చేద్దామని అనుకున్నప్పుడు భార్య నీ చేత కాదు, నువ్వు నోరు మూసుకొని కూర్చో అన్నదనుకోండి, ఆ పని సక్సెస్ అవుతుందా? అవ్వదు కదా. కాబట్టి తోటి వారి మీద కూడా మనం నమ్మకం ఉంచాలన్నమాట. భార్య అయితే భర్త మీద నమ్మకం ఉంచాలి. వివాహమైన ప్రతి స్త్రీ కూడా తన భర్త మీద నమ్మకం ఉంచింది. ఆ నమ్మకాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత భర్తలందరి మీద ఉందండి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. భార్యలను మోసం చేసే భర్తలు ఉన్నన్ని రోజులు ఆ కుటుంబంలో దేవుని భయం లేదు అనేది గుర్తుపెట్టుకోవాలి మనం. కాబట్టి దేవుని భయం లేనప్పుడు ప్రతిదానికి భయపడాల్సిందే. ఇంకా ఏ శ్రమ వచ్చినా నాకు సహాయం చేయడానికి ఎవరూ లేరనేటటువంటి దిగులు ఆ కుటుంబాన్ని వెంబడిస్తుంది అని గుర్తుపెట్టుకోవాలన్నమాట. అదేవిధంగా తల్లిదండ్రులుగా పిల్లల్ని కూడా ప్రేమించే విషయంలో సరి అయిన నమ్మకాన్ని తల్లిదండ్రులు పిల్లలకు కలిగించలేదనుకోండి, అరే నీ బతుకు నువ్వు బతుకు అని ఎల్లగొట్టారనుకోండి పిల్లల్ని, ఇప్పుడు ఆ కుటుంబానికి ఆ కుటుంబానికి భయపడేటటువంటి సిచ్యువేషన్స్ వస్తాయి. ఇంకా ఏ కుటుంబం అయితే పిల్లలతో పాటు కలిసి తల్లిదండ్రులు కలిసి ఐక్యతగా ఉంటారో ఆ కుటుంబం దేనికి కూడా భయపడరంట. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు. అలాగే సామెతల గ్రంథం ఒక్కసారి తీయండి, పదిహేడో అధ్యాయం పదిహేడో వచనంలో స్నేహితుల ప్రేమను గురించి అక్కడ ఒక చక్కని మాట రాయబడింది. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడంట. ఇప్పుడు మనం గమనించినట్లయితే భార్యాభర్తల మీద నమ్మకం ఉంచినప్పుడు భయపడం దేనికి మనం, అర్థమవుతుందా? అలాగే తల్లిదండ్రులు పిల్లలకు మధ్య నమ్మకం ఉన్నప్పుడు కూడా మనం ఏ విషయానికి కూడా భయపడం. ఎందుకంటే ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకొని ఎలా కుటుంబం ముందుకెళ్ళాలి అనే దాని గురించి ఆలోచించుకుంటాం కాబట్టి. అలాగే ప్రతి మనిషికి కూడా ఒక మంచి స్నేహితుడు ఉండాలంట.
మన బాధలు, మన యొక్క సంతోషాలు పంచుకోవడానికి ప్రతి మనిషికి ఎవరు ఉండాలంటండి? చెప్పాలి, అందరు చెప్పాలి. మంచి స్నేహితుడు అంట. మంచి స్నేహితుడు అంటే ఎవరు? నిజమైనటువంటి స్నేహితుడు. అంటే నువ్వు ఒక విషయం చెప్పావంటే ఆ విషయానికి ప్రార్థన చేయడం, ఆ విషయం కొరకు ఇతరులకు చెప్పడం కాదు, పది మందికి వెళ్ళి నీ కొరకు ప్రార్థన చేసే స్నేహితుడు ఉండడం అనేది చాలా ధైర్యపరిచే విషయం అన్నమాట. కాబట్టి తోటి వారి మీద నమ్మకం ఉంచడం కూడా మన భయాలన్నది వెళ్ళగొడుతుందంట. ఇప్పుడు ఇప్పుడు ఆలోచించండి, ఇప్పుడు ఆలోచించండి యేసుక్రీస్తు వారి గురించి రాయబడినటువంటి విషయం ఏంటంటే, ఆయన మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లుచుండెను అని ఉంది. ఇప్పుడు మనుషుల యొక్క సహవాసం ద్వారా కూడా మనం భయాలను పోగొట్టుకోగలుగుతామా లేదా? పోగొట్టుకోగలుగుతాం. అందుకే రీసెంట్గా ఒక ఆవిడకి వాళ్ళ భర్త చనిపోయాడంట, వృద్ధురాలు. రేపటి వరకు ఎవరో ఒకరు వచ్చి మూడు నెలలు నిద్రపోవడానికి సహాయం చేస్తారంట. రేపటి నుంచి ఆవిడకి తోడు ఎవరు ఉండరంట, ఒక్కతే పడుకోవాలంట. ఇప్పుడు చెప్పండి, మనుషుల సహాయం భయాన్ని పోగొడుతుందా లేదా? ఆవిడకి భయం వేస్తుందంట ఒక్కతే పడుకోవాలంటే. ఇప్పుడు చెప్పండి, మనుషుల యొక్క సహాయం మనకు అవసరమా లేదా? లేదా? నిజం చెప్పండి. ఇప్పుడు రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు కొడతాయి. అలాగే ఒక మనిషికి ఇంకొక మనిషి సహాయంగా ఉన్నప్పుడు మన భయాలు సగం వరకు అవి క్యూర్ అవుతాయని అర్థం చేసుకోవాలన్నమాట. కాబట్టి ఈ లోకంలో నరమాత్రులుగా బ్రతుకుతున్నటువంటి మనం మనం మూడు వందల అరవై ఐదు సార్లు దేవుడు మనకి భయపడకుడి భయపడకుడి అని చెప్తూనే ఇవన్నీ వాగ్దానాలను మన కొరకు ఆయన రాసి పెట్టుంచాడు. మొదటిది ఏంటండి అందులో? దేవునికి దేవుని మీద మనం నమ్మకం ఉంచాలి. ఇవన్నీ చెప్పినా ఏమాత్రం మన జీవితాన్ని మార్చుకోకుండా యథా రాజా తదా ప్రజ అన్నట్టుగా అలానే ఉన్నారనుకోండి, ఏం జరుగుతుందో తెలుసా? భయం వల్ల ఏం జరుగుతుంది చెప్పండి? ఇప్పుడు చెప్పాలి. పామంట కరిస్తే కదంట చనిపోయేది. పాము కరిసింది అనే భయంతో చనిపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారంట. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో వచ్చే చిన్న చిన్న శ్రమలు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, మరి వివాహం అయిన తర్వాత గర్భఫలం కలగలేదనే బాధ, భయం, నాకు పిల్లలు పుట్టరేమో అనేటటువంటి భయం, ఒకవేళ పిల్లలు పుట్టిన తర్వాత వీరికి మంచి భవిష్యత్తు నేను ఇవ్వలేమో అనేటటువంటి భయం, నా కొడుక్కి వివాహం కాదేమోననే భయం, ఇవన్నీ టెన్షన్ పడతా ఉన్నాం అనుకోండి, ప్రతిరోజు ఏం జరుగుతుందో తెలుసా? షుగరు, బీపీ, థైరాయిడ్, ఇంకా లేనిపోని రోగాలన్నీ వచ్చి ఎక్కడ చేరుతాయి ఇప్పుడు చెప్పాలి, అందరు చెప్పాలి, మనలోనికి వచ్చి చేరతాయంట. అందుకే మనం మనం మార్చుకోవాల్సిందంట డిన్నర్ సెట్, డైనింగ్ సెట్ కాదంట, మన మైండ్ సెట్ మార్చుకోవాలంట. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవుడు తెరచిన పుస్తకం లాగా బైబిల్లో మన సమస్యలన్నిటికీ పరిష్కారం రాసిపెట్టి ఉంచాడు. ఆ పరిష్కారాన్ని మనం తీసుకోకుండా మన సొంత ఆలోచన మీద, సొంత పెత్తనాలతోటి వెళ్ళామనుకోండి, ఈ లోక ఆచారాల గుండా మనం వెళ్ళామనుకోండి, చివరికి నష్టపోయేది ఎవరు చెప్పాలండి? ఎవరు? మనమే నష్టపోతాం. మనమే నష్టపోయి చివరికి ఎక్కడుంటారో తెలుసా అలాంటి వాళ్ళు? దేవుని మాట వినకుండా ఉన్నటువంటి వాళ్ళని దేవుడు ఏం చేస్తాడంటే ఫలించని ప్రతి తీగ తీసి పారవేయబడటమే కాదు, దానినంట కనబడకుండా బూడిద చేస్తాడంట దేవుడు. అంటే నరకంలో పడవేస్తాడంట. అంటే నీ ఆచూకీ ఇంకా ఎక్కడా కనిపించదు ఇంకా. హల్లెలూయా, హల్లెలూయా. అంత అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. అంత గొప్ప దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, మీరు మీ యొక్క శత్రువుల గురించి, మీ మీద కోపం చూపించే వారి గురించి, మిమ్మల్ని తరిమే వారి గురించి, మిమ్మల్ని తుట్టే తిట్టే వారి గురించి మీరు భయపడొద్దు. మీ కుడి హస్తాన్ని నేను పట్టుకొని ఉన్నాను అంటున్నాడు. మీరు భయపడకుండా ఈ లోకంలో నా కొరకు జీవించాలంటే మూడు విషయాలు చేయాలని మనం ఇప్పుడు ఆలోచించాం. దేవుని మీద నమ్మకం ఉంచి ముందుకు సాగాలి. మన పని మనం చేస్తూ నమ్మకం ఉంచి దేవుడిచ్చిన దేహాన్ని దేవుడి కొరకు ఉపయోగించాలని ముందుకు సాగాలి. అదేవిధంగా తోటి విశ్వాసులతోటి, మన రక్త సంబంధికులతోటి, మన కుటుంబంలో వ్యక్తులతోటి అందరితో కూడా ఎలా ఉండాలంట మనం ఇప్పుడు? ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలంట. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడంట. ఎప్పుడైతే మనం అలా ఉంటామో మన జీవితంలో దేవుడు మన భయాలన్నిటి నుంచి ఆయన విడుదల కలిగిస్తాడు. కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుందాం.